Anjamma Kapilayya వారిద్దరూ భార్యాభర్తలు. వారికిద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరోజు వారు బంధువుల ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుండగా దారిలో చీకటి పడింది. ఆ రాత్రి ఎక్కడైనా గడిపి తెల్లవారిన తరువాత బయలుదేరాలని అనుకున్నారు. సరైన స్థలం కోసం వెతికారు. ఇంతలో వారికి ఒక గుహ కనిపించింది. గుహలోకి వెళ్ళగానే ఎముకలు చిందరవందరగా కనిపించాయి. దాంతో అందరికీ భయం వేసింది. అప్పుడు అంజమ్మ అంది, అమ్మో, ఇది సింగమయ్య ఇల్లులా ఉందే, ఆయన మనల్ని చూస్తే చంపేస్తాడు. అప్పుడు పిల్లలిద్దరికీ భయం వేసింది. ఇంతలో సింగమయ్య కుందేలు మాంసం తిని తన గుహకు తిరిగి వస్తున్నాడు. అప్పుడు అంజమ్మ, కపిలయ్య దూరం నుండే సింహం రాకను గమనించారు. అంజమ్మ తెలివిగా ఆలోచించింది. వెంటనే పిల్లల్ని కొట్టింది. వాళ్ళు ఏడవడం మొదలుపెట్టారు. కపిలయ్య బిగ్గరగా అడిగాడు, ఏమిటి పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు? అప్పుడు అంజమ్మ అంది, వాళ్ళు ఆకలిగా ఉన్నారు, సింహం మాంసం తినాలని అంటున్నారు. దానికి కపిలయ్య సింగమయ్య వినేలా ఇలా బిగ్గరగా అన్నాడు, ఏమీ బాధపడకండి పిల్లలు, సింహం వచ్చే సమయం అయ్యింది, వచ్చాక కడుపు నిండా తినండి. సింహం ఈ మాటలు బయట నుండి విని భయపడి, ఇక్కడ నా మాంసం తినే రాక్షసులు ఉన్నారేమో అని అనుకుని అక్కడ నుండి పారిపోయింది. దారిలో సింగమై చిరుతయ్యని కలిసింది. ఎందుకు పరిగెత్తుతున్నావు సింగమయ్య అని చిరుతయ్య అడిగాడు. సింగమయ్య జరిగిన విషయం అంతా చెప్పాడు. మీ ఇంట్లో ఉన్నది కపిలయ్య కుటుంబం, నేను చూశాను అని చిరుతయ్య నవ్వుతూ అన్నాడు. అయినా సింగమయ్య నమ్మలేకపోయాడు. అప్పుడు చిరుతయ్య అన్నాడు, మనమిద్దరం తోకలు ముడి వేసుకుని వెళ్దాం, తుంటరి కపిలయ్య పని పడదాం అని అన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరూ తోకలు ముడివేసుకుని మెల్లగా గుహ దగ్గరికి వచ్చారు.
అంజమ్మ కపిలయ్య వారి నీడను చూసి అంజమ్మ మళ్ళీ పిల్లలను ఏడిపించింది. అప్పుడు కపిలయ్య అన్నాడు, ఏడుపు ఆపండి పిల్లలు, సింగమయ్యని తీసుకురమ్మని చిరుతయ్యకు చెప్పాను, వచ్చాక తిందురు అని బిగ్గరగా అన్నాడు. ఇక సింగమయ్య అనుమానం బలపడింది. చిరుతయ్యకు కూడా భయం వేసింది. ఇద్దరూ అక్కడి నుండి పరుగు తీశారు. వాళ్ళు ముళ్ళ పొదల్లోంచి రాళ్లల్లోంచి పడుతూ లేస్తూ పరిగెత్తారు. చిరుతయ్య తోక తెగిపోయింది. సింగమయ్యకు కూడా చాలా దెబ్బలు తగిలాయి. పళ్ళు కూడా ఊడిపోయాయి. సింగమయ్య డాక్టర్ కొంగన్న దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ కొంగన్న మంచి మందులు ఇచ్చినప్పటికీ కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. అలా అంజమ్మ కపిలయ్య తమ తెలివితో అపాయం నుండి ఉపాయంతో బయటపడ్డారు. తెల్లవారిన తరువాత వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. Thank you for watching. ఈ కథ మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.